హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్, సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిడి దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుందండి. మాది ఆర్మూర్లో పెరికిడి దాటగానే లెఫ్ట్ సైడ్లో రవికాకా కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నాండి. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. 2018 model, S Cross, push button start. Vehicle చాలా బాగుంది. ఇది డీలర్ వెహికల్ అండి. రెండు కీస్ ఉన్నాయి, రెండు కీస్ ఉన్నాయి. వెహికల్ చాలా బాగుంది. ఇది ఢిల్లీలో ఉందండి. ఇది డీలర్ వెహికల్. ఈ వెహికల్ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నంబర్ వచ్చేసి DL 3 CCQ 0642. Date of registration 27/11/2018. ఇది న్యూ షేప్ అండి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ముందటి అయితే రెండు సిల్ టైర్లు వేసిర్రు. నాలుగు అలాయ్ వీల్స్. వెనక మాత్రం ఒక 30% అట్లా ఉన్నాయండి టైర్స్. 30-40% ఉంది. 2018 model, S Cross, smart hybrid vehicle, back wiper, seal tyre. ఇది సిల్ టైరు. ఈ బ్యాక్ లెఫ్ట్ సైడ్ టైరు, ఇది కూడా ఒక 30% ఉన్నదండి. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది.
రీడింగ్ వచ్చేసి 90,394 కిలోమీటర్ తిరిగింది. Stereo control, cruise controller, air bag, climate control AC, ఇటు ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. ఈ కవర్స్ ఇంకా చాలా బాగున్నాయి. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. సీట్ కవర్స్ కూడా బాగున్నాయి. స్టెపిని అన్యూజ్ ఉండే, ఈ స్టెపిని తీసి ముందట ఒక టైర్ వేసి ఇంకోటి కొత్తది తీసుకున్నాడు. ముందట రెండు సిల్టర్లు అయిపోయినాయి. యాక్చువల్లీ స్టెపిన్ అన్యూజ్ ఉండే. ఈ టైర్ అయితే కంపెనీదే, అన్యూజ్డ్ టైర్ ఇది. ఇంజన్ కూడా వేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా పర్లేదు. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది S cross 2018, 2018 model. Date of registration వచ్చేసి 27/11/2018. వెహికల్ చాలా బాగుందండి. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా 2018. దీని యొక్క ధర అయితే డీలరు 5,20,000 చెప్తుండు, విత్ ఎన్ఓసి ఇస్తాడు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి 9010447733. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye friends.
అది పూరా కబూతర్. बहुत अच्छा है लोकेशन.